హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎక్కడా కూడా కన్ఫ్యూజన్ లేకుండా ఫుల్ క్లారిటీ అయితే క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చిన్న సైజే బ్లౌజ్ అండి, అంటే మరీ చిన్నది కాదు, మీడియం సైజ్ అనమాట. అందుకు నేనైతే జస్ట్ ఒక 80 నుంచి 90 సెంటీమీటర్ల వరకు అయితే తీసుకున్నాను. తడిపి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని 4 ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇక్కడ ఒక లైన్ వేసాను చూసారా, ఖర్చులు అనేవి కరెక్ట్గా రావడానికి, అంటే కట్ చేయడానికి అనమాట. మళ్ళీ నేను హ్యాండ్ స్టిచ్చింగ్కి ఖర్చు కావాలి కదా, ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి హ్యాండ్ హైట్ ఎక్కితే ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇది కూడా అయిపోయింది. చేసుకున్న తర్వాత బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకోండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి పైన ఫస్ట్ షోల్డర్ దగ్గర నుంచి పైన కుట్టు ఉంటుంది కదా, ఫస్ట్ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసేయండి. నాకు వచ్చేసి 7 మీద 8 గీతలు, 7వ నెంబర్ తోటి వస్తే ఆర్మ్ లూజ్ అనేది మనకి 3 ఇంచులు తీసుకోవాలి. ఓకేనా, 3 ఇంచులు అనేది ఖర్చులతో కలిపి అనమాట, 3 ఇంచులు అనేది. సో పైనుంచి తీసేసుకుంటే సరిపోతుంది. అయితే 1 ఇంచు మైనస్ చేసేసి మీరు మార్కింగ్ అనేది వేసుకోవాలి స్ట్రైట్గా. ఆర్మ్ లూజ్లో 1 ఇంచ్ మార్కింగ్ చేయాలన్నమాట. 1 ఇంచ్ అనేది మైనస్ చేసేసుకుని మార్కింగ్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి మార్కింగ్ వేసేసుకోండి. ఇలా స్ట్రైట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసేసుకోండి. ఈ కార్నర్ దగ్గర మనం 1.25 ఇంచులకైతే మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి. ఓకేనా, ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాగే నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలన్నమాట మొత్తం కూడా. ఇది కూడా అయిపోయింది. కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచ్ లోతు, ఆర్మ్ లూజ్ దగ్గరించి మన వైపుకి ఒక 1 ఇంచ్ మార్కింగ్ వేసుకుని మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలా మొత్తం కూడా. సో ఇప్పుడు ఎలాగైతే కటింగ్ చేసామో సేమ్ అదే విధంగా, అదే ఎలా మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ లూజ్లో 1 ఇంచు తీసేసుకుని స్ట్రేట్గా మార్కింగ్ వేసుకున్నామని చెప్పాను కదా, ఎందుకంటే ఆ కరువు తిరిగిన చోట ఖర్చులు అన్నీ కలిపి
మనకి కావాల్సినంత వచ్చేస్తుంది అనమాట. అందుకనే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ మైనస్ చేసేసి స్ట్రేట్గా చూసుకోమని చెప్పాను. 9 ఇంచులు వస్తే 8 ఇంచులను స్ట్రైట్గా చూసుకోవాలి. అప్పుడు కరువు తిరిగిన చోట అది 9 ఇంచులే వస్తుందండి. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ అయితే చేసేసుకోండి.
ఇక్కడ కొంచెం క్లాత్ అనేది నీట్గా ఇలా కట్ చేసుకోండి. సైడ్కి పెద్దగా అతుకులు ఏం పడవు. మిడిల్లో ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసుకోండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా అలాగా, అంతే. ఇక్కడ ఒక
మార్కింగ్ అయితే వేసేసుకోండి. సో సైడ్కి ఏమైనా అతుకులు ఎక్కువ ఏం పడవు, అయినా ఈ క్లాత్ని కట్ చేసి పక్కన పెడతాను, మనకు అవసరం అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉండాలి, ఎందుకంటే ఇది ఫ్రంట్ హుక్స్ కాబట్టి. ఈ కోరాని నీట్గా ఇలాగా సర్దేసుకోండి. ఐరన్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీకు నీట్గా వచ్చేస్తుంది. ఎల్ స్కేల్ తీసేసుకోండి, స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసుకోండి. ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇక నీట్గా ఇలా కట్ చేసుకోండి ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చెస్ట్ లూజ్ అయితే చూసుకోవాలి. మీకు ఆర్మ్ లూజు ఈ బాడీ అంతా కరెక్ట్గా ఉంది అనుకుంటే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వచ్చేస్తుందండి. లేదు ఆర్మ్ లూజు చిన్నగా అనిపిస్తుంది, బాడీ ఏమో పెద్దగా అనిపిస్తుంది అనుకుంటే ఫ్రంట్ పార్ట్లు హుక్స్ పెట్టేసుకుని చంక కింద నుంచి చూసుకుంటే మీకు వన్ సైడ్ చెస్ట్ అయితే వస్తుంది అనమాట. ప్రజెంట్ అయితే నేను చెస్ట్ లూజ్ అయితే చూసుకుంటున్నాను. 4 భాగాలు చేసేసుకుంటే ఎంత వస్తుందో చూస్తున్నాను. నాకు 7 మీద 7 గీతలు, డాట్ కోసం 1 ఇంచ్ కప్పితే 1 ఇంచ్ కలపాలన్నమాట. 8 మీద 7 గీతలు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇది అయిపోయిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజులో కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కిందల ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, నెక్ డీప్ వీపు పాట హైట్ ఖర్చులతో కలిపి చూసుకుంటే మీకు తెలిసిపోతుంది అనమాట. ఇక్కడ కూడా మనకి చెస్ట్ లూజ్ అనేది 8 మీద 7 గీతలు వచ్చిందండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసేసుకోండి. ఆర్మ్ లూజ్కి 1 ఇంచు కప్పితే చెస్ట్ వచ్చేస్తుంది, ఎందుకంటే వీళ్ళకి బాడీ అంతా కూడా కరెక్ట్గా ఉంది. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అయిపోయింది. నెక్స్ట్ ఫుల్ షోల్డరు ఈ సైజు వాళ్ళకి 5.5 తీసుకుంటే సరిపోతుందండి, 5.5 ఓకేనా. నెక్ విడ్త్ వచ్చేసి 2.25, మిగతాదంతా కూడా చిన్న సైజు షోల్డర్ కింద వదిలేశాను. తర్వాత చూసుకోండి ఒకసారి వీళ్ళది మనం పెట్టిందో కరెక్ట్గా వచ్చిందా, కరెక్ట్గానే వచ్చేసింది. సో మొత్తానికి 5.5 అండి, ఓకేనా. 2.25 తర్వాత కింద వచ్చేసి 3 ఇంచులు, పైన 2.25 తీసుకోండి, కింద వచ్చేసి 3 ఇంచులు తీసుకోండి. భుజాలు జారకుండా ఉంటాయి, ఎందుకంటే ఇది 34 దాకా వస్తుంది చెస్ట్ లూజ్ అనేది. కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా కరువు అనేది తిప్పేసేయండి. ఇది కూడా అయిపోయిందండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, నెక్ రౌండ్ ఒకసారి అయితే చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా అని. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇప్పుడు ఆ లైన్ పక్క నుంచి కొలుచుకోవాలి. నాకు కొంచెం ఎక్కువ వచ్చినట్టు అనిపించింది, అందుకని మళ్ళీ కొంచెం తక్కువ చేశాను. ఇలాగా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి డౌన్ వచ్చేసి 6 ఇంచులు, ఇక్కడ కూడా అంతే డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకుని ఇలా ఎల్ స్కేల్ సహాయంతో కర్వ్ అనేది తిప్పేసుకుంటున్నాను. ఇక్కడ కూడా మనకి 5.5 ఇంచులు వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలండి.
కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తీసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఆ కర్వ్ లైన్ పక్క నుంచి కొలుచుకోవాలి. ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలి చెస్ట్కి, అప్పుడే ఫిట్టింగ్ బాగా వస్తుంది. మ్యాచ్ కాకపోతే ఫిట్టింగ్ రాదనమాట. సో నాకైతే మ్యాచ్ కాలేదు. ఇప్పుడు మ్యాచ్ అయ్యేటట్టు చూసుకుందాము. ఇక్కడికి వచ్చింది, ఇక్కడికి వస్తే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. ఆర్మ్ లూజ్ మ్యాచ్ అయిపోయిందని తీసుకోకూడదు, చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. ఇంతకీ నాకు చెస్ట్ అనేది కరెక్ట్గా ఇచ్చాను లేదని చెక్ చేస్తున్నాను. ఒకసారి ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోవాలన్నమాట, మనం తీసుకున్న చెస్ట్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా అని. ఇక్కడికి వచ్చిందంటే మాత్రం మనం ఖచ్చితంగా చెస్ట్ దగ్గర పట్టేస్తుందండి, అసలు పనికిరాదు బ్లౌజ్ అనేది. అర్థమైందా? నాకు చెస్ట్ ఇక్కడ మ్యాచ్ అయిపోయిందని చెప్పేసి తీసేసుకున్నారనుకోండి, అస్సలు పనికిరాదు. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, నేను కరెక్ట్గా తీసుకున్నాను లేదా అనేది నేను ఇప్పుడు చెక్ చేసుకుంటున్నాను. ఇలా అడ్డంగా ఉక్స్ పెట్టేసుకుని ఇప్పుడు చెక్ చేసుకోండి. కింద నుంచి ఇలా కొలుచుకుంటే సరిపోతుంది ఇలాగా. సో నాకు వచ్చేసి 9 మీద 2 గీతల దాకా వచ్చిందండి. 9 మీద 2 గీతలు ఈ ఉక్స్ పట్టే వరకు సాగదీయకూడదు. 9 ఇంచులు వచ్చింది. 9. ఇక 9 ఇంచులు ఎక్కడికి వచ్చింది? ఇక్కడికి వచ్చింది. చూసారా? అంటే నేను కరెక్ట్గానే చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ వేశాను, కానీ ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వట్లేదు అనమాట. అప్పుడు నేను ఏం చేశాను, కొంచెం పైకి పెట్టుకున్నా. టైట్ అయిపోయింది కదా మరి చెస్ట్ దగ్గర టైట్గా పట్టేస్తుంది కదా, కొంచెం పైకి పెట్టుకున్నా. పైకి పెట్టుకుని మళ్ళీ కర్వ్ అనేది ఇలా తిప్పేసుకున్నాను. ఇలా వీడియోలో చూసారు కదా, అలాగా అంతే. నీట్గా ఇలాగా చూసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. ఇప్పుడు నాకు మ్యాచ్ అయిపోయింది. ఇక్కడికి 9 ఇంచులు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇలా చూసుకోవాలన్నమాట. సో నాకు పాతక్కువ 6 ఇంచులకైతే మ్యాచ్ అయింది. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అలా చెక్ చేసుకుంటే సరిపోతుందండి. అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసేయండి. ఇలా నీట్గా ఇలా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇలా నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమేనండి. ఇలా మొత్తం కూడాని. నడుము లూజు కూడా ఒకసారి అయితే మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి ఒక 3 ఇంచులు తీసుకోండి సరిపోతుంది. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసుకోండి ఇలాగా.
ఇలా చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. అంతే. ఇక నెక్ డీప్ అవన్నీ కరెక్ట్గా వచ్చింది లేదో చెక్ చేస్తున్నాను. అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్టు. ఫ్రంట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి, అందుకనే మనం క్రాస్గా పెట్టుకోవాలి. కోరాస్ నా వైపుకు ఉండాలి. ఇలా మొత్తం కూడా ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. ఇలాగా మొత్తం చక్కగా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా వేసేసుకుని వీపు పాడు దగ్గర కూడా హైట్ దగ్గర కూడా మార్కింగ్ వేసేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇలా నీట్గా సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. ఇక్కడ నెక్ దగ్గర కూడా కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకోండి. అంతే. ఇక్కడ ఎల్ షేప్ దగ్గర మొత్తం మార్కింగ్ అనేది కరెక్ట్గా వేసేసుకోవాలన్నమాట. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోండి ఒక హాఫ్ ఇంచ్ లోతు. ఇప్పుడు ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు ఎంత వచ్చిందో అంటే మనం కింద ఖర్చులతో కలిపి నాకు 11.5 అయితే వచ్చింది. 11.5కి అయితే మార్కింగ్ వేసేసేయండి. స్కేల్ తోటి ఇలా మార్కింగ్ చక్కగా మార్కింగ్ వేసేసుకోండి స్కేల్ సహాయంతో. ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఉన్న మధ్యన డిఫరెన్స్ 2.5 ఇంచులు అయితే ఉండాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ మొత్తం కూడా ఎలా కొలుచుకోవాలో నేను షార్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను, ఇక్కడ కూడా షేర్ చేస్తాను. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం నెక్కి లైన్ వేసాం కదా, ఆ లైన్ పక్క నుంచి లైన్ ఉంది కదా, ఆ లైన్ పక్క నుంచి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. పక్క నుంచి లైన్ పక్క నుంచి కొలవాలన్నమాట. ఎక్కడికైతే వస్తుందో అక్కడికన్నా కొంచెం పైకి మార్కింగ్ వేసుకోవాలి. జస్ట్ 2 గీతలంత పైకి మార్కింగ్ వేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్ డీప్ దగ్గర నుంచి పట్టుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేయండి. మన వైపు నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు అంతే. డాట్ హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇది కూడా అంతే, డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి.
ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్ వేయండి. అంతే, మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఆ మూడు మార్కింగ్స్ కరెక్ట్గా ఉండాలి, కుట్టేటప్పుడు కూడా కరెక్ట్గా ఉండాలి. సైడ్ జాయింట్ వైపుకి మాకు కరెక్ట్గా ఆది బ్లౌజ్ నుంచి కావాలి అనుకుంటే చంక దగ్గర ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ వదిలేసుకుని కింద షేప్ బెల్ట్ కోసం కూడా ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుంటే మీకు ఇలా వస్తుంది అనమాట, ఇలా మార్కింగ్. సో మనకి సైడ్ జాయింట్ వైపుకి ఎక్కువ రాకూడదు కదా, అందుకని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లోనే షేప్ బెల్ట్ హైట్ కూడా చూసుకోవాలి. ఎంత ఎక్కువ వచ్చిందో అంత సైడ్ జాయింట్ వైపుకి ఈ లైనింగ్ క్లాత్ని కట్ చేయాలన్నమాట. అప్పుడు వాళ్ళు ఎంత అడిగితే అంతే వస్తుంది. మనం హైట్ పెంచినా కూడా మనకి ఎక్కువ అనేది రాదు వాళ్ళకి, అవతల వాళ్ళకి. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇక్కడ కూడా చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతేనండి. చూసారా, కరెక్ట్గా వచ్చేసింది అంతా కూడా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టకూడదు అనమాట, ఎందుకంటే వాళ్ళకి సైడ్ జాయింట్ ఎక్కువ రాకూడదు అన్నారు కదా, ఆది బ్లౌజ్ నుంచే కొలుచుకోవాలి. ఇక్కడ కూర ఉన్న క్లాత్ని తీసేసేయండి, 1.5 ఇంచు వెడల్పుతోటి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా పొడుగు వచ్చేసి 10.5 ఇంచులు అయితే తీసుకుంటే సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. 10.5 ఇంచులు పొడుగు, ఓకేనా. ఇక్కడ చూడండి, ఉక్సు పట్టి వైపు చూపిస్తున్నాను. ఆది బ్లౌజ్ తీసుకున్నాం కదా, అందుకని ఒక హాఫ్ ఇంచుని టేప్ని పైకి వదిలేసి చెక్ చేసుకుంటే 3 ఇంచులు, పొడుగు వచ్చేసి 10.5 ఇంచులు అయితే సరిపోతుంది. ఇక్కడ కొంచెం స్ట్రైట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. పొడుగు వచ్చేసి 10.5 ఇంచులు. ఈ సైడ్ జాయింట్ వైపుకి నాకు ఎంత వచ్చింది, ఒక హాఫ్ ఇంచు టేప్ని పైకి వదిలేస్తే 2.25. ఈ మెయిన్ డాట్ దగ్గర కూడా అంతే. ఇలాగ అన్నిటిని కలిపేసుకోండి, అంతే. చూసారా షేప్ ఎలా వచ్చిందో, వాళ్ళకి ఎలా ఉందో అలాగే వస్తుంది. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి ఇలా నీట్గా. ఇంకొక లేయర్ కావాలండి, ఇంకొక లేయర్ని కూడా దీని మీద పెట్టేసుకుని కట్ చేసుకోండి. మన దగ్గర క్లాత్ ఉంది కదా, ఇలా పెట్టేసుకుని కట్ చేసుకోండి ఇలాగా.
ఇలా నీట్గా ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. అయిపోయిందండి. దీన్ని తీసి ఇంకా పక్కన పెట్టేద్దాము. లైనింగ్ క్లాత్ మీద ఎలా పెట్టి కట్ చేయాలో నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్.